One nation one election జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లు పెట్టనున్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంటు వరకు ఒకేసారి ఎన్నికలు జరగటం. ఈ బిల్లును ఈ వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాలైతే చెబుతున్నాయి. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ నివేదికను కేంద్ర మంత్రివర్గం ముందుంచింది. ఈ క్రమంలో కేంద్రం ఆమోదం తెలిపింది. ఇదిలా ఉంటే అసలు ఒకే దేశం ఒకే ఎన్నిక గురించి మనం కాస్త పూర్తిగా తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగడమే జమిలి ఎన్నికలు లేదా ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం అంటారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని అసెంబ్లీలతో పాటు లోక్సభకు కూడా ఒకే టైంలో ఎన్నికలు జరుగుతాయి. అయితే ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అమల్లోకి తీసుకురావడం అంత తేలికైన విషయం కాదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీనికి సంబంధించిన బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందాలంటే రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. ఈ సవరణలకు లోక్సభలో 543 స్థానాల్లో కనీసం 67% మంది సభ్యులు బిల్లుకు అనుకూలంగా ఓటేయాలి. అటు రాజ్యసభలో 245 సీట్లలో 67% ఈ బిల్లును సమర్థించాల్సి ఉంటుంది. దీనికి అదనంగా దేశంలో ఉన్న రాష్ట్రాల్లో కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లుకు ఆమోదముద్ర వేయాల్సి ఉంటుంది. ఈ బిల్లును ఎన్నికల బిల్లు ఆమోదం పొందాలంటే 14 రాష్ట్రాలు సమర్థిస్తూ తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. అయితే ప్రస్తుతం దేశంలో 10 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. 6 రాష్ట్రాల్లో ఎన్డీఏ బీజేపీ మిత్రపక్షాలు అధికారంలో ఉన్నాయి. లోక్సభలో ఎన్డీఏ కూటమికి దాదాపు 61% బలం ఉంది. అయితే ఇప్పుడు బీజేపీకి మరో 6% ఓటింగ్ అదనంగా అవసరం. ఈ 6% ఓటింగ్ ఎన్డీఏ కూటమికి కష్టమని పలువురు అభిప్రాయపడుతున్నారు. దీంతో జమిలి ఎన్నికల బిల్లు ఆమోదం పొందుతుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. అసలేం జరుగుతుందో చూడాలంటే సమావేశాలు ప్రారంభం కావాల్సిందే. బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని అమలు చేసేందుకు విస్తృతంగా ప్రయత్నిస్తోంది. దీనివల్ల మరి ఎలాంటి లాభం ఉంటుందో ఒకసారి చూద్దాము. రాష్ట్రాల అసెంబ్లీలకు లోక్సభ ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వం భారీగా ఖర్చు చేస్తోంది. ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని కూడా సమర్థవంతంగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది అనే వాదనలు వినిపిస్తున్నాయి. వేర్వేరు సమయాల్లో ఎన్నికలు నిర్వహించడం వల్లే భారీగా ఖర్చు పెట్టాల్సి వస్తోంది. ఇలా ప్రజాధనం వృధా అవుతోందని, దాన్ని అరికట్టేందుకే జమిలి ఎన్నికలు తీసుకురావాల్సిన అవసరం ఉందని బీజేపీ అభిప్రాయపడుతోంది. ఇదిలా ఉంటే ఈ జమిలి ఎన్నికలు నిర్వహించాలంటే ముందుగా కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం సహా ఇతర పార్లమెంటరీ ప్రొసీజర్స్ను కూడా సవరించాల్సి ఉంటుంది. దీనికోసం రాష్ట్రాల అంగీకారం కూడా కావాలి. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంపై ప్రతిపక్షాల వాదనలు వినాలంటే పార్లమెంటు సమావేశాల వరకు ఆగాల్సిందే.